మొన్న జరిగిన ఎన్నికల్లో జనాల్ని బాగా ఆకట్టుకున్న హామీలు supersix హామీలు. కూటమి గెలవడానికి ముఖ్య కారణాల్లో supersix హామీలు కూడా ఒకటి. కానీ జనాలకి ఒక అనుమానం ఉంటూ వచ్చింది, చంద్రబాబు గారు అధికారంలోకి వచ్చాక ఈ హామీలన్నీ నెరవేరుస్తారా లేదా అని. అయినప్పటికీ తమకు తాము ధైర్యం చెప్పుకొని ఓట్లు వేసిన జనాలు కూడా ఉన్నారు. కానీ ప్రస్తుత పరిస్థితి చూస్తుంటే వారి అనుమానమే నిజమవుతుందా అనిపిస్తుంది. ఎందుకంటే మొన్న అమలు చేసిన ఫ్రీ ఇసుక విషయంలోనూ, నిన్న జీవో పాస్ చేసిన Thalliki vandhanam విషయంలోనూ అదే జరుగుతుంది. ఫ్రీ ఇసుక కానీ పదమూడు వందలు కట్టాలి అంటూ బ్యానర్లు పెట్టడం, నిన్న వదిలిన Thalliki vandhanam జీవోలో ప్రతి పిల్లవాడికి అని కాకుండా ప్రతి తల్లికి పదహైదు వేలు ఇస్తామంటూ ఉండటంతో ప్రజలు ఎన్నో అనుమానాలు వ్యక్తం చేస్తున్నారు. రెండు వేల పంతొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి గెలిచినప్పుడు ఎంతమంది పిల్లలు ఉన్నా ఇంటికి ఒకరికి మాత్రమే ammavadi ఇచ్చారు. కానీ మొన్న ఎన్నికల ప్రచారంలో jagan లాగా మేము మోసం చేయమంటూ ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి ఇస్తామంటూ ప్రచారం చేశారు. కొందరు నాయకులైతే నీకు పదహైదు వేలు నీకు పదహైదు వేలు అంటూ ప్రతి పిల్లవాడిని చూపించి మరీ ప్రచారం చేశారు. కానీ నిన్న వదిలిన జీవో అందుకు వ్యతిరేకంగా ఉంది. ఎన్నికల సమయంలో జగన్మోహన్ రెడ్డి మనం ఇంతకన్నా ఎక్కువ హామీలు ఇవ్వలేమంటూ చెప్తే చేత కాదు అంటూ వెక్కిరించారు. సంపద సృష్టిస్తామంటూ విపరీతంగా హామీలు ఇచ్చుకుంటూ పోయారు. కానీ ఇప్పుడు అధికారంలోకి రాగానే రాష్ట్రమంతా నాశనమైంది, అప్పులోళ్ళు నా చుట్టూ తిరుగుతున్నారంటూ చంద్రబాబు గారు చెప్పుకుంటూ వస్తున్నారు. ఇంకా కొందరు నాయకులైతే అసలు supersix చూసి మాకు ఓటు వేయలేదంటూ కూడా చెప్తున్నారు. ఇదంతా చూస్తుంటే అసలు హామీలు నెరవేర్చే అవకాశం ఉందా లేదా అన్న అనుమానం కూడా కలుగుతుంది. ఇప్పుడు ఈ Thalliki vandhanam అనే పథకం తల్లికి మాత్రమేనా లేదా ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి ఇస్తారా అన్న ప్రశ్నకి సమాధానం చెప్పాల్సి ఉంది. జీవో రాసిన వారు తప్పుగా రాశారా లేదా చెప్పిన హామీలు నెరవేర్చకున్నా జనాలు అడగర్లే అని అనుకుంటున్నారా? ఒకవేళ వచ్చే ఎన్నికల్లో ఓడిపోయినా మళ్ళీ ఎలక్షన్లో ఎలాగో మమ్మల్ని గెలిపిస్తారు కాబట్టి పవర్ని ఎంజాయ్ చేద్దాం, హామీలు ఏం నెరవేర్చాల్సిన పని లేదనుకుంటున్నారా? ఏమో మరి.